ఈ ప్రభుత్వం కొలువుదీరి రెండు సంవత్సరాలు పూర్తి అయింది. హైటెక్ సిటీ ఫ్లైఓవర్ల మీద తిరిగేటప్పుడు లండన్, న్యూయార్క్ లాగా కనిపిస్తుంది. కానీ బస్తీలు, కొత్తగా ఏర్పడ్డ కాలనీలలో పరిస్థితి దుర్భరంగా ఉంది. త్రాగునీరు కనెక్షన్లు, డ్రైనేజీ రోడ్లు, సీసీ కెమెరాలు లేవు. రెండేళ్లలో మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాకు సంబంధించి ఒక రివ్యూ కూడా మంత్రులు నిర్వహించలేదు. నేనే స్వయంగా శ్రీధర్ బాబు ఇంటికి వెళ్లి రైల్వే, స్థానిక సమస్యల మీద అర్జీలు పెట్టి వచ్చాను. డబుల్ బెడ్రూమ్ కోసం నేను సచివాలయానికి వెళ్లి మంత్రిని కలిశా తప్ప రివ్యూలు లేవు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఎంపీగా పనిచేశారు, పట్టించుకోకండి. దేశం మొత్తంలోనే అత్యధిక జనాభా కలిగి నలభై లక్షల ఓట్లు కలిగిన నియోజకవర్గం ఇది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మంచినీటి కనెక్షన్లు ఇవ్వలేదు, లిఫ్టులు లేవు. ముసలి వాళ్ళు పైకి ఎలా వెళ్తారు? మురారిపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సమస్యలు పరిష్కరించండి అని తొమ్మిది నెలల క్రితం అర్జీలు పెట్టాము, కానీ ఇప్పటి వరకు దిక్కులేదు. ఈ సమస్యలను ముఖ్యమంత్రికి స్వయంగా వివరించే ప్రయత్నం చేస్తామని ఈటెల రాజేందర్ గారు అన్నారు.
రోడ్డు వెళ్ళగొట్టింది మాకు ఇది రోడ్డు వాళ్ళు, మేము కూడా వెళ్ళిపోయినాము.
ఎవరు?
రోడ్ అయినాక మాట్లాడదామన్నారు, ఇక మాట్లాడలేదు సార్.
అంటే మీరు అంతకుముందు ఎక్కడ పెట్టుకునేది?
మాకు ఇది వేరే కాడ పెట్టుకుంటున్నాం సార్, డబ్బులు ఇచ్చి పెట్టుకుంటున్నాం, పార్కింగ్ పెట్టుకుంటున్నాం.
ఎన్ని ఆటోలు ఉన్నాయి మొత్తం ఇక్కడ?
ఒక మొత్తం నలభై దాకా ఉంటాయి సార్ డీసీఎంలు ఆటోలు నలభై పైన ఉంటాయి.
నలభై. అంటే ట్రాన్స్పోర్ట్ ఆటోలు నువ్వు మాట్లాడేది?
ఆటో మీద సార్, స్టాండ్ మీద ఉంటాయి, స్టాండ్ మీద ఉంటాయి
ట్రాన్స్పోర్ట్ ఆటోలే కదా.
ప్యాసింజర్ బాబా మనుషులకి ఇష్టమైంది ప్యాసింజర్.
ప్యాసింజర్ ఆటో మీద ఉంటుంది సార్, రోడ్డు మీద.
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ sir.
ట్రాన్స్పోర్ట్ జనాన్ని తీసుకుపోయాడు
లేలే, ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ జనానికి ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ కాదు, ట్రాన్స్పోర్ట్ మామూలు అడ్డం మీద బండి సార్, అడ్డం మీద బండి.
ఏం కావాలంటున్నారు మరి మీరు?
మాకు జాగా కావాలి సార్, పార్కింగ్ కావాలి.
పార్కింగ్ కావాలంట సార్.
ఇప్పుడు దీని డిజైన్లో ఏమేమి పెట్టిండు? ఏమైనా గ్రీనరీ పెట్టిందా, ఖాళీ పెట్టింది?
డిజైన్ కింద డివైడర్ పార్క్ మామూలుగా గ్రీనరీ ఉంటుంది సార్, జనరల్ గా వాళ్ళు పెట్టేది.
అంటే
వాళ్ళు కట్టి మొత్తం చెట్లు పెట్టేస్తారు. మనము కంపల్సరీ అది తీసుకోవాలి సార్. ఏంటన్నా ఏంటన్నా వద్దని ఇవ్వమంటారు.
ఏమంటుంది
వాళ్ళకి ఇవ్వాలి, డీసెంట్ కి ఆటోకి కంపల్సరీ ఇవ్వాలి మనం. షాపులలో కూడా ఎవరు పెట్టియరు.
లోకల్ చేపల మూడు పెట్టినారు సార్, చేపల మూడు పెట్టినారు కదా సార్, ఎట్లా అని అడుగుతాం. మాకు ఒక ఎక్కడ ఒక దారి చూపిస్తే పెట్టుకుంటాం సార్.
మీరు నలభై మంది ఉన్నారా మొత్తం?
అవును సార్,
మాట్లాడదాం. ఇంకా వేరే సంఘం ఏదైనా ఉందా? వేరే
ఇదే ఆటో సంఘం
ఆటో డీసీఎం సార్, రెండు యూనియన్లు
మాకు యూనియన్
ఇక రెండు కలిపి
ఉన్నాయి.
ఇంకా డీసీఎంలు కూడా ఉన్నారా?
యూనియన్ ఉంది సార్.
ఇక్కడ ఇక్కడ ఎన్ని డీసీఎంలు ఉన్నాయి?
మాకు నలభై దాకా టీచర్లు ఆటోలు ముప్పై దాకా ఉంటాయి.
ట్రాన్స్పోర్ట్ ఆటోలు ఎన్ని ఉంటాయి? ట్రాలీ ఆటోలు
అన్ని కలిపి అన్ని ఉన్నాయి సార్.
రెండు మూడు పిల్లలు ఇవ్వాలి సార్, అవకాశం ఉంది.
చూపించారు కామినీ హాస్పిటల్ అన్ని పిచ్చి పెట్టించినారు. మాకు కూడా
ఇప్పుడు ఇంకా దాన్ని ఏమీ లేదు, ఖాళీ ఉంది కాబట్టి ఒకసారి ముందే చెప్పి పెట్టి
పార్కింగ్ లో పెట్టి నెలకు పదిహేను వందలు కడుతున్నాం
పెట్టుకుంటారు.
మీరా?
ఆ, నెలకు బండికి
ఎక్కడ?
వెనకాల వెనకాల జాగా ఉంది సార్ అక్కడ.
పదిహేను వందలు కడుతున్నాం నెలకు వచ్చి.
పార్కింగ్.
ఆ, పార్కింగ్ జాగ లేక.
ఖాళీ జాగా వాళ్ళు ఇయ్యరు కదా,
పార్కింగ్ రాత్రి కూడా పట్టుకోవడానికా?
వాళ్ళ ఓన్ ప్లాట్ అది, వాళ్ళు పెట్టుకుంటారు.
రాత్రి కూడా పట్టుకోవడానికా?
పోలీసు వాళ్ళు రోడ్డు పోతే వాళ్ళు ఫోటో కొడుతుంది.
సార్. అంటే వీళ్ళకి ఒక్క జాగా పర్మనెంట్ లేదు. ఫస్ట్ అక్కడ ఉండే, తర్వాత రోడ్ వైండింగ్ అని చెప్పి ఎలగొడితే మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇక్కడ రోడ్ వైండింగ్ అని చెప్పి ఇంకో దగ్గర పేరు. అట్లా ఒక నాలుగైదు జాగాలు ఈ ఐదారు సంవత్సరాలు.
మనుషులు చచ్చిపోతున్నారు, దుమ్మంతా షాపులోనే పడుతుంది, ట్రాఫిక్ జాములతో ఇబ్బంది పడుతున్న విషయం తెలియదా? చూస్తలేదా మీరు?
రెగ్యులర్ అన్ని పేపర్లు వస్తాయి. వాళ్ళు పేపర్లు కూడా చూసట్లేరు ఎవరు వాళ్ళు.
లేదు, గ్రూప్లో వచ్చాయి సార్. ఈ రోజు మీరు
ఇప్పుడు మీరు ఎవరో మాకు తెలియదు, మేము ఏమన్నా మీకు అప్డేట్ చేయడానికి కూడా లేదు. వందల మంది సంఖ్యలో రోజు సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నారు.
మీ వల్ల ప్రభుత్వం బదనామవుతుంది.
రీటైల్లో కూడా ధర్నా చేస్తే కోఆర్డినేట్ మీటింగ్ పెట్టాము సార్.
మేము ఇక్కడ ఎంపీ ఉండి కూడా ఈ పని చేయలేకపోతున్న ప్రజలు అంటున్నారు
ఉన్న ఫ్యాక్ట్స్ చెప్పాము,
మీరు
మీ వల్ల.
ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాము సార్.
మేము మీతోటి మట్టిగా మాట్లాడడం రాలే.
అదే లేదు,
రెండే రెండు పనితనం చేతకాని విధవులకి మనకి వాని ఫైనాన్షియల్స్, వాని రిపోర్ట్స్, వాని ఎక్స్పీరియన్స్ చూడాలా మీరు?
మా సైడ్ నుంచి చాలా మటుకు రిమైండర్స్ వెళ్తున్నాయి సార్.
ఏం డిమాండ్? మూడున్నర ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు మీకేమైతా నాకేమైతుంది మీకు తెలుసా?
సార్ మామూలు ఒక మేస్త్రి.
కొన్ని వేల వేల సార్లు చలన్ రాసింది రోడ్ల మీద, వేల వేల సార్లు, పదుల సంఖ్యలో మనుషులు చచ్చిపోయిండ్రు,
చాలా మంది చనిపోయారు సార్. ఎనభై ఎనిమిది
పదుల సంఖ్యలో. ఇలా అనారోగ్యానికి గురైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? రెండు ఎంఎం మూడు ఎంఎం మట్టి పడుతుంది మొత్తం దుమ్ము రోజు. మీకు సుచిత్ర నుంచి ఇక్కడ రావడానికి ఎంత టైం పడుతుంది?
చాలా టైం.
మీరు రావడానికి భయపడుతున్నారు. మీరు ఆలోచించుకోండి. మీ మీద మాత్రం స్ట్రాంగ్ లెటర్ వస్తుంది. మీ ఎన్హెచ్ఏ, మీ ఎంప్లాయీస్ కాంట్రాక్ట్తో కొల్లుడైపోయి ఇన్ఎఫిషియన్సీ ఉండి పనిచేస్తారు అని చెప్తాను చెప్తున్నాను. వాళ్ళు అంటే ఏమైతే దెబ్బలు కొడతారు చెప్తున్నారు, జనం కొడతారు చెప్తున్నారు. సైడ్ మీకు అంటే ఎలా కొడతారు, తాళమేసి పడతారు. మీరు చూసుకో, ఆలోచించుకోండి మీరు.
ట్రాఫిక్ డైవర్షన్ దగ్గర రోడ్.